Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
జమీందార్లంటే జనానికి దూరంగా ఉంటారు, విలాసవంతమైన జీవితాలనే కోరుకుంటారు అని అంతా చెప్పుకుంటారు. కానీ జమీందార్లలో కూడా జనమంటే ప్రాణమిచ్చేవారు ఎందరో ఉన్నారు. బతికిన నాళ్లు ప్రజల కోసమే కష్టపడ్డవారు కోకొల్లలు. జమీందారీ వ్యవస్థ అంతమయ్యాక రాజకీయాల్లోకి వచ్చి ప్రజలతో మమేకమైన జమీందార్లు కమ్మవారిలో చాలామందే కనిపిస్తారు. ఒక చేత్తో రాజకీయాలను, మరో చేత్తో పారిశ్రామిక రంగాన్ని శాసించిన వారు చరిత్రలో చిరస్థాయిలో నిలిచిపోయారు. అలాంటి ఒక అద్భుతమైన కమ్మ ప్రముఖుడి గురించి ఈ వీడియోలో మీకు పరిచయం చేయబోతున్నాం. ఇంతకు ముందే మనం చర్చించుకున్న కపిలేశ్వరపురం జమీన్కు సంబంధించిన మహానుభావుడాయన. బలుసు వంశంలో మేరునగధీరుడు ఆయనే ఎస్బిపిబికే సత్యనారాయణరావు. ఈయన పూర్తి పేరు బలుసు ప్రభాకర బుచ్చికృష్ణ సత్యనారాయణరావు. భారతీయ పారిశ్రామికవేత్తగా, రాజకీయవేత్తగా దేశ చరిత్రపై చెరగని ముద్ర వేశారు. కపిలేశ్వరపురం జమీందార్లలో అగ్రగణ్యుడిగా నిలిచారు. కపిలేశ్వరపురం సంస్థానానికి చెందిన జమీందార్ శ్రీ బలుసు బుచ్చి సర్వారాయుడు, అతని భార్య ఎస్బి లక్ష్మీ వెంకట సుబ్బమ్మరావు దంపతులకు 23 సెప్టెంబర్ 1921న జన్మించారు సత్యనారాయణ. ఆ కాలంలోనే మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీ నుండి బిఏ డిగ్రీ పట్టా పొందారు. సంపన్న కుటుంబంలో జన్మించిన పేదలంటే ప్రాణమిచ్చేవారీన. అందుకే చిన్న వయసులోనే రాజకీయాల వైపు అడుగులు వేశారు. జనంతో నిత్యం మమేకమై వారి కష్ట సుఖాలను తెలుసుకునేవారు. కాంగ్రెస్ పార్టీతో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆ తర్వాత టీడీపీలో చేరారు. కొన్నాళ్లకు బీజేపీకి దగ్గరయ్యారు. గ్రామస్థాయి రాజకీయాల నుంచి కేంద్రస్థాయి దాకా ఎదిగారు. ఎంత ఎదిగినా ఒదిగుండే వ్యక్తిత్వం గల రాజకీయవేత్తగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. 1953 నుంచి 1964 దాకా కపిలేశ్వరపురం గ్రామ సర్పంచ్గా సేవలందించారు. అదే సమయంలో పంచాయతీ సమితి అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత జిల్లా స్థాయి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 1964-76 మధ్య తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గా విశిష్ట సేవలందించారు. ఉత్తర కోస్తా పట్టభద్రుల నియోజకవర్గం నుండి 1958, 1980లో శాసన మండలికి ఎన్నికయ్యారు. 1977లో జనతా పార్టీలో చేరి వివిధ హోదాల్లో సేవలందించారు సత్యనారాయణరావు. ఈయన జనతా పార్టీలో ఉన్న సమయంలోనే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రస్థానం మొదలైంది. అన్నగారు ఎన్టీ రామారావు తెలుగు ప్రజల ఆత్మగౌరవం పేరుతో జనం ముందుకొచ్చారు. ఆ సమయంలో ఎన్టీఆర్ స్ఫూర్తితో టీడీపీలో చేరి చాలా కాలం అందులో కొనసాగారు. ఆ తర్వాత ఏపీలో మారిన కొన్ని పరిణామాలు ఆయన్ను బీజేపీకి దగ్గర చేశాయి. 1999లో రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. 1999, 2001 మధ్య అటల్ బిహారీ వాజ్పేయి మంత్రివర్గంలో కేంద్ర వ్యవసాయ శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. జమీందారీ కుటుంబం, పైగా వ్యవసాయంతో అనుబంధం ఉన్న వంశం నుంచి వచ్చిన వ్యక్తి కావడంతో ఈ పోర్ట్ఫోలియోను బాగా ఇష్టపడ్డారు పెద్దాయన. ఆ వయసులోనూ పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా వ్యవహరించడమే కాకుండా పార్టీ కార్యకలాపాల్లోనూ చురుగ్గా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ బీజేపీ బలోపేతానికి కీలక సూచనలు చేశారు. పార్టీ నుంచి జనం ఏం కోరుకుంటున్నారో హైకమాండ్కు అర్థమయ్యేలా చెప్పారు. ఆనాడు ఆయన ప్రోత్సాహంతో బీజేపీలోకి వచ్చిన ఎంతో మంది నాయకులు ఇప్పటికీ ఆ పార్టీలోనే కొనసాగుతున్నారు. ఇక రాజకీయంగా ఓ వెలుగు వెలిగిన ఎస్బీపీబీకే సత్యనారాయణరావు పారిశ్రామికవేత్తగాను దేశంపై చెరగని ముద్ర వేశారు. విద్యారంగంలో కూడా విశేష సేవలందించారు. ఈయన పారిశ్రామిక రంగంలో చేసిన సేవలు ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో గణనీయమైన ప్రభావం చూపాయి. కపిలేశ్వరపురం బలుసు జమీందారీ కుటుంబ సభ్యులతో కలిసి 1959లో చెల్లేరులో శ్రీ సర్వరాయ షుగర్స్ ఫ్యాక్టరీని స్థాపించారు. ఈ చక్కెర పరిశ్రమ స్థానిక ఆర్థిక వ్యవస్థకు గణనీయమైన ఊతమిచ్చింది, ఉపాధి అవకాశాలను సృష్టించింది. ఆ తర్వాత కాకినాడలో సర్వరాయ టెక్స్టైల్స్ ను స్థాపించారు. ఇందులో స్పిన్నింగ్ మిల్స్ నిర్మాణం జరిగింది. ఈ టెక్స్టైల్ యూనిట్ ఆంధ్రప్రదేశ్లో జౌళి పరిశ్రమ అభివృద్ధికి దోహదపడింది. స్థానికంగా అనేక మందికి ఉపాధి కల్పించింది. వ్యవసాయ ఉత్పత్తుల ప్రాసెసింగ్, మార్కెటింగ్, ఇతర రంగాల్లో వ్యాపార విస్తరణకు కూడా కృషి చేశారు సత్యనారాయణరావు. సొంత వ్యాపార సంస్థల్లో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రవేశపెట్టడం ద్వారా ఉత్పాదకతను, నాణ్యతను పెంచారు. ఈ కుటుంబం స్థాపించిన పరిశ్రమలు ఆ ప్రాంతంలో పెద్ద ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుకు దోహదం చేశాయి. సత్యనారాయణరావు పారిశ్రామిక రంగంతో పాటు విద్య, సాంస్కృతిక రంగాల్లో కూడా అభివృద్ధికి తోడ్పడ్డారు. 1967లో పెద్దాపురంలో ఎస్ఆర్విబి ఎస్జేబి మహారాణి కళాశాలను స్థాపించారు. ఇది స్థానిక విద్యార్థులకు ఉన్నత విద్యను అందించే కీలక సంస్థగా నిలిచింది. తన తండ్రి పేరిట సర్వరాయ హరికథా పాఠశాలను కపిలేశ్వరపురంలో స్థాపించారు. ఈ పాఠశాల హరికథ కళాకారుల శిక్షణకు ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా సంస్కృతంలో హరికథ ప్రదర్శన ఇచ్చిన ఏకైక మహిళా కళాకారిణి దళిపర్తి ఉమామహేశ్వరి వంటి వారు ఇక్కడ శిక్షణ పొందారు. సర్వరాయ ఎడ్యుకేషనల్ సంస్థలకు ట్రస్టీగా ఉంటూ విద్యారంగంలో సేవలందించారు. 1991లో శ్రీ సర్వరాయ ధార్మిక విద్యా ట్రస్ట్ ను స్థాపించి తెలుగు కవి పోతన రచించిన ఆంధ్ర భాగవతం వంటి హిందూ సాహిత్య రచనలను ముద్రించే పనిని చేపట్టారు. వాటిని భావితరాలకు అందించారు. కపిలేశ్వరపురంలో తన కుటుంబం స్థాపించిన వేద పాఠశాలకు సత్యనారాయణరావు మద్దతు అందించారు. ఇది సాంప్రదాయ వేద విద్యను ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషించింది. సత్యనారాయణరావు సోదరుడు ఎస్బిపి పట్టాభిరామారావు కూడా రాజకీయాల్లో ప్రముఖంగా వ్యవహరించారు. ఆయన ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో శాసనసభ్యునిగా, మంత్రిగా, లోక్సభ సభ్యునిగా సేవలందించారు. ఈయన గురించి సవివరంగా మరో ఎపిసోడ్లో మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఇక సత్యనారాయణరావు జీవిత చరమాంకంలో చాలా రోజులు హైదరాబాద్లోనే విశ్రాంతి తీసుకున్నారు. 2011 జనవరి 21న 91 ఏళ్ల వయసులో హైదరాబాదులోనే మరణించారు. ఆయన చివరి కోరిక మేరకు సొంతూరైన కపిలేశ్వరపురంలో అంత్యక్రియలు నిర్వహించారు. జీవితాంతం ఈయన సమాజానికి చేసిన సేవలు చిరస్థాయిలో గుర్తుండిపోతాయి. జమీందార్ల వంశంలో జన్మించిన మనస్సున్న మారాజు ఎస్బీపీబీకే సత్యనారాయణరావు. ఇప్పటికీ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. కమ్మ ప్రముఖులపై మేమందించే కథనాలను ఆస్వాదించండి.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.